నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో వైకాపా శిలాఫలకం ధ్వంసం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని 3వ వార్డులో ఓవర్ బ్రిడ్జ్ నుండి పాటిమీద వినాయకుడి గుడి వరకు ఇరువైపులా రోడ్లకు 15వ ఆర్థిక సంఘం నిధులతో గత ప్రభుత్వం హయాంలో సుమారు 2,23,00,000 రూపాయల వ్యయంతో రోడ్లను నిర్మించారు. అయితే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో నిర్మించిన రోడ్లకు శంకుస్థాపన చేసిన శిలాఫలకం ఆదివారం మధ్యాహ్నం పగలగొట్టినట్లు పడి ఉండటంతో చూసే YSRCP నేతలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ PVC Tilak ఫిర్యాదు చేశారు. దీనిపై నిడదవోలు పోలీసులు సమగ్ర విచారణ జరుపుతున్నారు. ఇది గుర్తు తెలియని దుండగులు చేసిన పనా, లేక రాజకీయ విద్వేషాలు రెచ్చగొట్టేలా ఆకతాయిలు చేసిన పనా, లేక ఇదే ప్రాంతంలో మెగా బైక్ మేళాలు పెట్టి షామియానాలు తాళ్లను ఈ శిలాఫలకానికి కట్టడంతో పడిపోయిందా, లేక ఇదే శిలాఫలకం వెనుక ఉన్న ఇళ్ల యజమానులు కానీ వ్యాపారస్తులు కానీ తమకు అడ్డంగా ఉన్న ఈ శిలాఫలకాన్ని తొలగించారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పగలగొట్టినట్లు పడి ఉన్న శిలాఫలకాన్ని గతరాత్రి YSRCP సీనియర్ నాయకులు Kamisetty Venkata Satyanarayana, Nidadavolu municipal vice chairman Yelagada Balaraju, Nidadavolu పట్టణ కౌన్సిలర్లు, వైకాపా నాయకులు, కార్యకర్తలు పరిశీలించారు.
రండి, తీయండి ప్రతాప్ గారు. ప్రతాప్ గారు తీయండి.
పడగానే బ్రేక్ అవుతాయి.
రా తనుష్.
ఎక్కడైతే ఉందో అక్కడ ఫోర్స్ ఎక్కువ పడిందో అక్కడ బ్రేక్ అవుతుంది. ఈ కూడా రాత్రి రాత్రి కట్టి పొద్దున్నే రిబ్బన్ లాగెళ్తారు. ఈ కూడా
కరెక్ట్గా ఆదివారం మధ్యాహ్నం 3 గంటలు పడిందంట, నా పక్కోడు చెప్తున్నాడు.
ఈ రోజున మన నిడదవోలు మున్సిపాలిటీలో 3వ వార్డులో ఏదైతే గతంలో 15వ ఆర్థిక సంఘం సంబంధించినటువంటి డబ్బుతో 2,23,00,000 సుమారు 2,23,00,000 రూపాయల వ్యయంతో బ్రిడ్జి దగ్గర నుంచి మన గణేష్ చౌక్ సెంటర్ వరకు రెండు పక్కల కూడా సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. దానికి సంబంధించి శంకుస్థాపన స్తూపాన్ని ఇక్కడ నిర్మాణం చేయటం జరిగింది. అది ఆ శంకుస్థాపన జరిగినటువంటి ఏదైతే స్తూపం ఉందో దాన్ని ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకి సంఘ విద్రోహ శక్తులు పడదోసాయా లేకపోతే వాటంతటా ఇది కూడా దాని అంతటా అది పడదు. అయితే ఏం జరిగింది, ఎలా జరిగింది, ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఏదైనా ఇటువంటి చర్యలు జరగటం అనేది అంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. అందుకనే గత ఆదివారం నాడు జరిగినటువంటి సంఘటన మీద ముందుగా మున్సిపల్ అధికారులు ఏదైనా స్పందిస్తారేమో అని చూసాం. మున్సిపల్ అధికారులు స్పందన లేకపోవటం వల్ల మేము ఈ రోజున పార్టీ పరంగా వచ్చి ఈ స్తూపాన్ని చూసి అలాగే పోలీస్ సీఐ గారికి కూడా ఒక కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఏదైనా సంఘ విద్రోహ శక్తుల ద్వారా కానీ లేదా కావాలని ఎవరైనా ఈ పార్టీల్లో రకరకాల కార్పణ్యాలు పెంచడం కోసం ఎవరైనా చేశారా అనే దాని మీద విచారణ చేయించమని సీఏ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే మున్సిపల్ అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, 2 రోజులుగా నిడదవోలు మున్సిపాలిటీలో ఇటువంటి చర్య జరిగితే ఏ రకమైనటువంటి స్పందన లేకుండా అలా నిమ్మక నీరెత్తినట్లుగా చూస్తూ ఉండటం అది అంత మంచి పద్ధతి కాదని వెంటనే మున్సిపల్ అధికారులు కూడా స్పందించి పోలీసులు కంప్లైంట్ చేసి ఎవరైతే ఇక్కడ ఈ కార్యక్రమం జరగటానికి కారకులో వారిని ఇమీడియట్గా రక్షించడానికి కంప్లైంట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎక్కడైతే ఆ స్తూపం, ఆ శిలాఫలకం పడిందో అదే శిలాఫలకాన్ని పునర్నిర్మించాలని కూడా ఈ పబ్లిక్ ప్రజల ద్వారా, మీ ద్వారా, మీడియా ద్వారా కూడా మున్సిపల్ అధికారులను కోరటం జరిగింది.